హైదరాబాద్లో ఆయన పేరు తెలియని వారు ఉండరు. కానీ పేరుకి తగినట్టుగా మాత్రం ఆయన వ్యవహరించడం లేదన్న విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడే కాదు, ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి అదే స్టైల్. అధికారం ఎక్కడ ఉంటే అక్కడ వాలిపోవడమే ఆయన స్పెషాలిటీ. మరి ఆయన ఎవరు? ఆయనకి ఉండే ఇంకా ఇతర ప్రత్యేకతలేంటి? ఆయన ఎందుకు అలా చేస్తున్నారు? ఈ స్టోరీలో చూద్దాం.
వివాదాలు రాజేస్తూ ఉండటంలో దానం నాగేందర్ది అందెవేసిన చెయ్యిగా చెప్తారు రాజకీయ అనుభవజ్ఞులు. ఆయన లోపలి మనిషి ఈ మధ్య కాస్త ఎక్కువగా బయటపడుతుండటం పార్టీకి ఇబ్బందికరంగానే కాక ప్రభుత్వానికి చెరుపు తెచ్చేలా ఉందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్లో రాజకీయ జీవితం ప్రారంభించిన దానం తర్వాతి కాలంలో సీనియర్ నాయకుడిగా ఎదిగారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఆసిఫ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ టికెట్ ఇవ్వకపోవడంతో ఆ పార్టీని వీడి టీడీపీలో చేరారు. ఆసిఫ్ నగర్ నుంచి టీడీపీ టికెటుపై గెలిచిన తర్వాత ఆ సీటును రాజీనామా చేసిన దానం కాంగ్రెస్లో చేరారు. అప్పుడు జరిపిన ఉప ఎన్నికల్లో ఓడిపోయారు. నియోజకవర్గాల డీలిమిటేషన్ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఖైరతాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి మంత్రివర్గంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. కొనిజేటి రోశయ్య మంత్రివర్గంలోనూ కొనసాగారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి సమీప బీజేపీ అభ్యర్థి చింతల రామచంద్రారెడ్డిపై ఇరవై వేలకు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇక రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ను వీడి టీఆర్ఎస్లో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ముందస్తు ఎన్నికల్లో ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి చింతల రామచంద్రారెడ్డిపై ఇరవై ఎనిమిది వేలకు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో A I C C incharge Deepa Das Munshi C M Revanth Reddy సమక్షంలో మళ్లీ కాంగ్రెస్లో చేరారు. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానానికి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన దానం బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి చేతుల్లో ఓడిపోయారు. ఇలా రాజకీయంగా ఎక్కడ అవకాశముంటే అక్కడే ఉంటున్నారు danam nagender. అధికారం కోసం పార్టీలు మారటం, జెండాలు మార్చుకోవటం, ఎజెండాలను కూడా జంప్ చేయటం ఆయనకు పరిపాటిగా మారింది. ఒక మాటలో చెప్పాలంటే దానం ఇప్పుడు ఓ రాజకీయ అవకాశవాదిగా మారిపోయారన్న అపఖ్యాతి మూటగట్టుకున్నారు. అటు తెలంగాణ ఉద్యమ సమయంలోనూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఉద్యమానికి సపోర్ట్ చేస్తుంటే ఆయన మాత్రం తెలంగాణ ఉద్యమకారులపై లాఠీలతో విరుచుకుపడ్డారు. ఆ విధంగా అప్పుడు తెలంగాణ ఉద్యమ వ్యతిరేకిగా ముద్రపడింది. ఇక రీసెంట్గా సాక్షాత్తు అసెంబ్లీలోనే సభ్యతా సంస్కారాల ఊసు లేకుండా, సభా మర్యాదలు పాటించకుండా తీవ్రమైన అసభ్య పదజాలాన్ని ఉపయోగించి ఏకంగా ప్రభుత్వాన్నే ఇరుకున పెట్టారు danam nagender.
SNDP ఏ ఊసుకోపోయి బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు?
ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా, ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను.
అసెంబ్లీలో దానం ఉపయోగించిన భాష సరికాదని ఎంఐఎం సభ్యుడు అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పడం, ఆ పదజాలాన్ని ఉపసంహరించుకోవాలని సూచించటం విశేషం. దానం వాడిన భాషపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. దీంతో ఆయన మాటలను రికార్డుల నుంచి తొలగిస్తున్నట్టు స్పీకర్ ప్రకటించారు. కానీ అప్పటికే జనబాహుళ్యంలోకి దానం సభ్యతా సంస్కారాల స్థాయేంటో వెళ్లిపోయింది. ఇటీవల రేవంత్ సర్కారు అక్రమ కట్టడాల్ని కబ్జారాయుళ్ల చెర నుంచి కాపాడటానికి హైడ్రా అనే సంస్థను ఏర్పాటు చేసింది. అయితే హైడ్రా దానం నాగేందర్కు సంబంధించిన భూముల విషయంలో ఎంటర్ కావడంతో దానం హైడ్రాపై తీవ్ర విమర్శలు గుప్పించారు.
నేను వార్నింగ్ ఇచ్చి వచ్చాను బస్తీ వాళ్ళకి, మీరు పొరపాటున కూడా చేయి పెట్టొద్దు, వాళ్ళకి అధికారం లేదు, మనం చెప్తాము, ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తామని చెప్పాను, రైట్ ఫోరంలో చెప్తానని చెప్పాను. ఆ పిచ్చి నేనే వచ్చాను, ఇన్స్పెక్టర్ అక్కడ విట్నెస్, రికార్డ్ కూడా చేశారు వాళ్ళు కూడా. అవన్నీ తెలుసుకోకుండా సోమోటో కింద కేసు పెట్టారు. కాబట్టి ఇది వ్యక్తిగతంగా పోతున్నది ఇష్యూ కాబట్టి వ్యక్తిగతంగా ఎంత తీసుకున్నా పర్లేదు, ఇలాంటి ఆఫీసర్ చాలా చూశాను నేను. ఇంకా దీని ఎన్ని కాన్సిక్వెన్సెస్ ఏదున్నా ఎదురిచ్చేవాడిని నేను. గుండె ధైర్యంతో ఎమ్మెల్యే వచ్చినని ఎల్లయ్య గారు మల్లయ్య గారు గెలిపిస్తే రాలేదు. ఇట్లా చాలామందిని చూశాను.
ఇలా ఒకటి కాదు రెండు కాదు, మొదటి నుంచి దానం అనేక అంశాల్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం, అధికార పార్టీని అప్రతిష్టపాలు చేయటం ఓ అలవాటుగా మారిందన్న వ్యాఖ్యలు పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నాయి. మరి దానం వ్యవహారాన్ని రేవంత్ సర్కారు సరిదిద్దుతుందా లేక సరే అంటూ వదిలేస్తుందా? వేచి చూడాల్సిందే.